కాశ్మీర్లో చూసినట్లయితే జరిగి ఇరవై మంది అమాయకులైన ప్రాణాలు కోల్పోయారు ఏంటిది బహాల్గా ఏదైతే ఉగ్రవాదాడిని ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము దీనివల్ల భారతీయులు ముఖ్యంగా హిందువులు ఒక సంగతి గుర్తించాలి హిందువు అల్పసంఖ్యంగా ఉన్న బెంగాల్లో కానీ బెంగాల్లో కానీ లేకుంటే ఇవాళ కాశ్మీర్లో కానీ కానీ ఒక ఐక్యమత్యంగా లేకపోతే ఉగ్రవాదులు మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి అందరి ఐక్యంగా సంఘటితంగా ఉండాలని సంకల్పం తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను తర్వాత ఇప్పుడు వాళ్ళొక్క ఉన్నారు విప్పదీసిన తర్వాత అందుకే అంటున్న హిందువులను కులం పేరు మీద భాష పేరు మీద ప్రాంతం పేరు మీద విభజన చేసే రాజకీయాలకు దూరంగా ఉండాలి హిందువులందరూ సంఘటితంగా ఉంటేనే రాజ్యాంగం ఉంటుంది హిందువులందరూ సంఘటితంగా ఉంటేనే సెక్యులరీ ఉంటుంది హిందువుల మెజార్టీ ఉంటేనే ఈ దేశం కొనసాగుతుంది లేకుంటే ఈ దేశం అస్తిత్వం ఉండదు కాబట్టి హిందువులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా హిందువుల ఆలోచన చేయండి ఇది మన మతం పేరు మీద మనపై ఉన్న ద్వాడి కుల ప్రాంత భాషలను పక్కకు పెట్టి హిందువులందరం ఒకడ వేదాం ఏదైతే ఉగ్రవాదాన్ని మనము ఈ దేశం నుండి ప్రకటించే విధంగా సంఘటితమై పోరాడదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అంటే ఇరవై ఎనిమిది మంది అమాయకురాలు ప్రాణాలు కోల్పోవడం ఏంటి అసలు ఏడుగురు ఉగ్రవాదులు వచ్చి జవన్ల రూపంలో వచ్చి దాడి చేయడం అంటే అక్కడ మన ఆర్మీ ఏం చేస్తుందని చెప్పేసి కొంతమంది ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత దేశవ్యాప్తంగా పర్యాటకులు అక్కడ ఉన్న శాంతి ఏదైతేనో దాన్ని అక్కడ ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తాను పర్యాటకులు పెద్ద ఎత్తున కాశ్మీర్కి వెళ్ళడం జరుగుతుంది దాన్ని తట్టుకోలేక వాళ్ళ అస్తిత్వం అనేది దెబ్బతింటున్నది టెర్రరిజం అనేది దెబ్బతి వాళ్ళ మాట అయినటు లేడు వాళ్ళని లేడు వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకున్నందుకు ఇది ఒక పిరికి పందే చర్య నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలు ఎక్కడ కూడా బాంబుదాడు లేకుండా ఈ దేశాన్ని సురక్షించిన ఆయన పాలన అటువంటి పాలనను కాశ్మీర్ ప్రేమ ఉగ్రవాదం ఇవాళ హిందువులపై ద్వేషాన్ని ప్రకటించి కాశ్మీర్లో మళ్ళీ అల్లకల్లోలం చేసాలన్న చర్య ఈ పిరికి పందే చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం సర్జికల్ స్ట్రైక్ లాగా మరొకసారి పాకిస్తాన్పై విరుచుకుపడాలని మేము ఈ సందర్భంగా మోడీ గారిని కొడుతున్నాం చేరుకున్నారు నేను అదే నేను దేశవ్యాప్తంగా ప్రజలను ఈ దేశ ప్రభుత్వాన్ని మోడీ గారిని వారి క్యాబినెట్ని కొడుతున్నాను ఖచ్చితంగా మరొకసారి ఇటువంటి పిరికిపందల చర్యలు పాల్పడకుండా పాకిస్తాన్పై వెంటనే చర్యలు తీసుకోవాలని సందర్భంగా వారందరికీ మనం చేస్తున్నాను ఎందుకంటే ఇటువంటి చర్యలు ఈ సమాజంలో మెచ్చుకోదగే కాదు ఖచ్చితంగా ఖండించి తీరాల్సిందే ఒక భాష లేకుండా ప్రాంతం లేకుండా నువ్వు హిందూ పాయింట్లు కూడా ఇప్పి చెక్ చేసుకొని కాల్చడం అంటే ఇది ఎంత దురామ దుర్గతమైన పాలనలో ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీలకు మేము తీవ్రంగా సానుభూతి ప్రకటిస్తున్నాం ఇంటెలిజెన్స్ ఆఫీసర్ కూడా ఐబీఐ ఆఫీసర్ కూడా చనిపోయడం వార్తల్లో చూస్తున్నాం అందుకే ఈ పిరికి పందే చర్యలను తిప్పికొట్టాలి పాకిస్తాన్ నామరూపాలు లేకుండా చేయాలని మేము ఈ సందర్భంగా మోడీ గారిని కోరుతున్నాం నేను అదే అడుగుతున్నానండి ఏం జరుగుతుంది అసలు దేశంలో కరెక్ట్ మా నరేంద్ర మోడీ గారు లేనటువంటి సిచ్యుయేషన్ చూసుకొని ధైర్యం ధైర్యం లేక వాళ్ళు ఈ దాడి చేశారు మరీ అదే చెప్తున్నా అరీ మరీ కూడా ఇండియన్ ఆర్మీ డ్రెస్ అండి మీరు ఇండియన్ ఆర్మీ డ్రెస్సులు వేసుకొని మరీ వాళ్ళ ఇప్పుడు ఇండియన్ ఆర్మీ డ్రెస్సులు వచ్చిన తర్వాత ఐడీలు అడిగిన చూపిస్తారు కదండి అరే మన వాళ్ళే కదా అని చెప్పి చూపిస్తారు కదా ఆ విధంగానే అక్కడ ఉన్నటువంటి టూరిస్టులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఐడి కార్డులు చూపించడం జరిగింది అదే టార్గెట్ పెట్టుకొని హిందువులు అని చెప్పేసేసి ప్రతి ఒక్క మగ వాళ్ళని చంపింది అది కూడా పాయింట్ దాన్ని పెట్టి చంపడం జరిగింది ఒక భార్య ముందు ఒక భర్తను చంపితే ఎంత విధాక కాల్చి చంపారు ఎంత టైంలో వాళ్ళు చంపుతున్నప్పుడు వాళ్ళ అక్క చెల్లెళ్ళు గుర్తుకు రాలేదా వీళ్లకు ఒక అక్క చెల్లెలు గుర్తుకు రాలేదా వాళ్ళ ఇంట్లో మతం తెలుసుకొని మరీ చంపారు అదే చెప్తున్నా నరేంద్ర మోడీ గారు లేని సిచ్యుయేషన్ చూసుకొని చెప్పేసి అని చెప్పేసి ఈ టార్గెట్ పెట్టుకున్నారు వీళ్ళెన్ని అచ అరాచకాలు చేసినా కూడా భారతీయ జనతా పార్టీ ఏకంగా ఉంటుంది ఇప్పుడైనా ప్రతి ఒక్క హిందువులను నేను నేను ఇదే కోరుకుంటున్నాను ప్రతి ఒక్క హిందువు మనం సంఘటితంగా ఉంటేనే ఏదైనా కానీ మనం ముందుకు తీసుకెళ్ళగలము అంటే ప్రతి ఒక్క హిందువుకు అదే కోరుకుంటున్నాను మనమందరం ఏకంగా ఉండాలి మనమంతరం ఏకంగా ఉంటేనే ఎదురు వాళ్ళను మనం దాడి చేయగలమని చెప్పేసి నేను కోరుకుంటున్నాను